Welcome to my YouTube channel Ramesh online. AP ఉద్యోగులు మరియు పెన్షనర్ల మార్చి నెల జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం ఏప్రిల్ 1 సాయంత్రం 4:30 సమయానికి చూస్తున్నాం. APGLI pending అప్డేట్ ఆ వివరాల గురించి ఒకసారి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులు మరియు పెన్షన్లకు సంబంధించినటువంటి మార్చి నెల జీతాల బిల్లులు కానీ, అదేవిధంగా పెన్షన్ల పెన్షన్ బిల్లులు కానీ ఎక్కడ బిల్లులు అక్కడే ఉన్నాయి. అనగా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లో ఉన్నటువంటి బిల్లులు కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లో, అదేవిధంగా యూక్యూబేర్లో ఉన్న ఆ కొన్ని డిపార్ట్మెంట్ల బిల్లులు కూడా అదేవిధంగా యూక్యూబేర్లో ఉన్నాయి. ఈ సాయంత్రం 4:30 సమయంలో కూడా వాటిలో ఎటువంటి కదలిక లేదు కాబట్టి ఇవి ఈ రోజు రాత్రికైతే జీతాలు మరియు పెన్షన్లు ఎట్టి పరిస్థితుల్లో జమ అయ్యేటువంటి అవకాశం కనిపించలేదు. ఒకవేళ రేపు బిల్లులో కనుక కదలిక వచ్చినట్లయితే రేపటి నుంచి జీతాలు మరియు పెన్షన్లు జమ కావడానికి అవకాశం ఉంటుంది. ఇక మనం APGLI news అయితే చూస్తూ ఉన్నాం. 57 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ తమ యొక్క APGLI policy వివరాల్ని ఖచ్చితంగా సరిచూసుకోగలరు. ఎందుకంటే గతంలో ఉద్యోగ విరమణ వయసు 58 సంవత్సరాలుగా ఉండింది. ఆ తర్వాత అది 60 సంవత్సరాలు, చివరగా 62 సంవత్సరాలకు పెంచబడింది. కావున మొదటి APGLI బాండ్లన్నీ కూడా ఆ ఉద్యోగికి 58 సంవత్సరాలకు అనుగుణంగా మెచ్యూరిటీ కాబడి ఉంటాయి. కావున 57 సంవత్సరాలు నిండినటువంటి ప్రతి ఒక్కరూ కూడా తమ బాండ్లను చెక్ చేసుకొని APGLI నెలవారీ ఈఎంఐ తగ్గింపు కొరకు తమ డీడీఓలకు వివరాలను తెలియపరచుకోవాల్సి ఉంటుంది. లేని ఎడల అనవసరంగా ప్రీమియాన్ని చెల్లించుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఉద్యోగ మిత్రులు ఈ విషయాన్ని గుర్తించగలరు. అదేవిధంగా ఏపీజెల్ఐకి సంబంధించి మరొక అప్డేట్ను చూస్తున్నాం. APGLI నెలవారీ ప్రీమియం అమౌంట్స్ జనవరి 2025 వరకు సంబంధిత ఉద్యోగుల ఖాతాలకు జమ చేయబడ్డాయి. ఈ విషయాన్ని నిధి వెబ్సైట్లో APGLI portal నందు చెక్ చేసుకోవచ్చు. దానికి సంబంధించినటువంటి ఆ నిధి ఆ సైట్ వెబ్సైట్ అడ్రస్ కూడా ఇక్కడ స్క్రీన్ మీద చూస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ మనం చూస్తుంది ఈ అమౌంట్ అనేటువంటిది ఉద్యోగి యొక్క బ్యాంక్ అకౌంట్లోకి జమ కాదు, ఇది APGLI account నెంబర్లోకి అయితే జమ అయింది. దానికి సంబంధించి ఆ చిత్రాన్ని కూడా ఇక్కడ మనం స్క్రీన్ మీద చూస్తూ ఉన్నాం. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం.